ప్రేమ నగల టెన్షన్ నుండి బయటపడిన తర్వాత శ్రీవల్లి ఒంటరిగా కూర్చుని యోగా చేస్తూ ఉంటుంది. వామ్మో వామ్మో వామ్మో, గుండె దడ ఇంకా తగ్గలేదురా దేవుడా. చావు చివరిదాకా వెళ్ళి రావడం అంటే, ప్రాణం పోయి తిరిగి రావడం అంటే ఏంటో ఇందాకే అర్థమైంది. ఆ తింగరి పెళ్లికాని ప్రసాదు ప్రేమ నగల విషయం తన మీద వేసుకున్నాడు కాబట్టి, లేదంటే ఈ పాటికి నా పరిస్థితి వామ్మో గుర్తొస్తుంటేనే హార్ట్ అటాక్ వచ్చేలా ఉందిరా దేవుడో. ఏంటో నా పరిస్థితి ఏంటో. మొత్తానికి పెద్ద గండం నుంచి గట్టెక్కేశాను కానీ ఆ నర్మదా ప్రేమ దగ్గర తలంచి ఓడిపోయాను. అదే నేను తట్టుకోలేకపోతున్నాను అని అనుకుంటూ ఉంటే ఇంతలో అక్కడికి నర్మదా ప్రేమ వస్తారు. కరెంటు పోయినా కరాటే కోచింగ్ ఆగలేదన్నట్టు ఇంకా మీది అవ్వలేదా, మళ్ళీ ఎంట్రీ ఇచ్చారు ఏంటి అని శ్రీవల్లి అంటూ ఉంటే, ప్రేమ నగలు కొట్టేసింది నువ్వే అని తెలిసిన తర్వాత కూడా నీ గురించి అందరికీ చెప్పకుండా ఎందుకు వదిలేశామో తెలుసా అని నర్మదా అంటూ ఉంటే, నేను ఎక్కడ చచ్చిపోతానని మీరు ఫుల్లుగా భయపడిపోయి అని వల్లి అంటూ ఉంటే, ఇంతలో ప్రేమ, మనలో మనమాట బల్లక్క, నువ్వు అంత తేలిగ్గా చచ్చిపోయే రకానివా? చావు తెలివితేటల్లో నువ్వు మీ అమ్మ తలలో దూరిపోయావు. కొంపలు కూల్చేయడంలో నువ్వు మీ అమ్మ దగ్గర PhD మీద PhDలు చేసేసావు. నక్కజిత్తులు, తోడేలు తెలివితేటలు అన్నీ వాడేసి మీరు ఎదుటి వాళ్ళ ప్రాణాలు తీస్తారే కానీ మీ ప్రాణాలు తీసుకుంటారా అని ప్రేమ అంటూ ఉంటుంది. దాంతో నర్మద, నా కాపురాన్ని కూల్చొద్దని వేడుకున్నావు చూడు, ఆ ఒక్క మాట దగ్గరే ఆగిపోయాం. మంచి ఇంటికి కోడలవ్వాలన్న ఆశ తప్ప ఇంకెలాంటి దురుద్దేశం లేదని ఏడ్చావు చూడు, అందుకే నిన్ను నువ్వు మార్చుకోవడానికి నీకు ఇంకొక ఛాన్స్ ఇద్దామని క్షమించి వదిలేశాము. చూడు, ఇప్పటి వరకు మీ అమ్మ చెప్పినట్లు ఆడావు, కుట్రలు చేశావు, ఇక నుంచైనా మారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇంటి విషయాల్లో కానీ మా విషయాల్లో కానీ వేలు పెట్టకుండా నీ పని నువ్వు చూసుకో, నీ కాపురం సంగతి నువ్వు చూసుకో, లేదంటేనా అని అంటూ ఉంటే, లేదు చెల్లి లేదు, నువ్వు ఆ తర్వాత డైలాగ్ చెప్పే ఛాన్సే ఇవ్వను, ఇప్పటికైనా మారు, నువ్వు ఆ విషయం అనకముందే నేను పూర్తిగా మారిపోయాను చెల్లి. ఆయన ఎవరికో ఏదో చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు ఇందాకే నాకు పెంకుల కింద నాకు పూర్తిగా జ్ఞానోదయం అయిపోయింది, నేను ఫుల్లుగా మారిపోయాను అని శ్రీవల్లి చెప్తూ ఉంటుంది. Thanks for watching.